ఈరోజు కృష్ణాష్టమి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క హిందూ సోదరులు ఈ కృష్ణాష్టమిని పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటారు. ఆ కృష్ణ భగవానుడు భగవద్గీత ద్వారా మనందరికి కూడా ఒక చక్కటి మార్గాన్ని, ఒక చక్కటి అలవాటుని మనకు అందించినటువంటి గొప్ప గురువు మనకి. మరి ఆయన యొక్క జన్మాష్టమిని మనం అందరం కూడా నిర్వహించుకుంటూ సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ ముందుకు సాగాలని, అలాగే మరి మచిలీపట్నంలో యాదవ సోదరులు పెద్ద ఎత్తున కృష్ణాష్టమి గోపూజ చేసుకుని అన్ని చోట్ల చేస్తారు. ఎప్పటి నుంచో ఇక్కడ ఒక కళ్యాణ మండపం కట్టాలని చెప్పి మరి ఆలోచన ఉంది. అది శంకుస్థాపనగా పరిమితం అవుతుంది కానీ ఆచరణలో రావట్లేదు. గౌరవ పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారి కృషితో తప్పకుండా వచ్చే కృష్ణాష్టమి నాటికి తప్పకుండా మన పండుగ అక్కడే నిర్వహించుకునే విధంగా తప్పకుండా మరి అందరికి కూడా మరొకసారి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.